రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విప్లవాత్మక మార్పుల్లో భాగంగా వ్యవసాయ రంగంలో సాంకేతికతను అలవర్చుకుని మరింత మెరుగైన దిగుబడులు సాధించేందుకు డ్రోన్ వినియోగంలోకి తీసుకువచ్చారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. నేడు వర్లి గ్రామంలో గత నెల రోజులుగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో వీమోక్ కంపెనీ వారు ఉచితంగా యువతకు డ్రోన్ ఆపరేటింగ్ నందు శిక్షణ ఇవ్వడం జరిగింది. శిక్షణ పూర్తి చేసుకున్న యువతకు నేడు సర్టిఫికేట్లను అందజేశారు. పొలంలో మందు ఎలా స్ప్రే చేయొచ్చు, తద్వారా సమయం, మందు ఖర్చు కూడా తగ్గించుకోవచ్చునని సూచించారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారికి నెలకు 18,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు వేతనాలు వారి అనుభవాన్ని బట్టి ఇస్తారని తెలిపారు. తిరిగి రెండవ బ్యాచ్ మొదలవుతోందని, యువత మరింత మెరుగైన శిక్షణ తీసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
అందరూ వీళ్ళ ఆధ్వర్యంలో ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే మనం పూర్తిగా
సురేంద్రబాబు సార్ గారి నాయకత్వం, సురేంద్రబాబు సార్ గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
బాబు సార్ గారి ఆధ్వర్యంలో కళ్యాణదుర్గంలో కంపెనీ నుంచి మేము హైదరాబాద్ నుంచి వచ్చి 14 మందికి సక్సెస్ బాగా ఫుల్ ప్లెజ్డ్గా డ్రోన్ పైలట్స్ నేర్పించాము. అలాగే ఇంకా సార్ గారి ఆధ్వర్యంలో ఇంకా ఎక్కువ సెకండ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. 18 మంది ఇప్పుడు ఫుల్ ప్లెజ్డ్గా ఉన్నారు. వాళ్ళకి 18,000 నుంచి 35,000 నుంచి 40,000 వరకు శాలరీ హైప్స్ వెళ్ళిపోతాయి. వాళ్ళు మంచి హై పొజిషన్లో కూడా నెక్స్ట్ ఉంది. బాగా ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ 14 మంది ఫుల్ ప్లెజ్డ్గా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి 20 మంది బ్యాచ్ సార్ రెడీగా ఉన్నారు. 20 మంది బ్యాచ్ ఇచ్చే కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా ఇలా మంచి యువతి చిన్న గ్రామాల నుంచి హై స్థాయికి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డ్రోన్ టెక్నాలజీ తీసుకొచ్చి డ్రోన్ టెక్నాలజీతో వ్యవసాయం ఎలా చేయాలి, వ్యవసాయానికి సంబంధించిన మందులు ఎలా కొట్టాలి, ఇవన్నీ కూడా రైతులకి అంటే ఒక ఎకరా మందు కొట్టాలంటే 6 నిమిషాల నుంచి 7 నిమిషాల వరకు పట్టే సమయానికి తీసుకొచ్చారంటే ఇదంతా మన ముఖ్యమంత్రి గారి గొప్పతనమే. ఈ టెక్నాలజీ ద్వారా చాలా చాలా వరకు కూడా మన ప్రాంతంలో మామిడి కావచ్చు, అలాగే ఈవెన్ టమాటో కావచ్చు, లేదా రకరకాల పంటలు, హార్టికల్చర్ సంబంధించిన పంటలన్నీ కూడా మనం మందు కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మనది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఎంతో సేవింగ్ కూడా వస్తుంది మందు. అంటే 1 లీటర్ మందు మనం ఎంత స్ప్రే చేయాలనే పర్ఫెక్ట్గా అంతవరకు ఫిక్స్ చేసి వదిలేసి అంతవరకు కూడా ఆ మందు వెళ్తుంది. చాలా వరకు కూడా ఉపయోగం. వైమిక్ కంపెనీ అనేది వచ్చి కళ్యాణదుర్గం ప్రాంతానికి 2 నెలల క్రితం వచ్చి ఒక 16 మందికి ట్రైనింగ్ ఇచ్చారు. దాంట్లో 14 మందికి ఈరోజు సర్టిఫికేట్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ 14 మందికి కూడా 18,000 రూపాయలు జీతంతో మొదలైతే 35,000 రూపాయల దాకా రకరకాల అంటే వాళ్ళ క్యాడర్ కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళ చదువు ప్రకారంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది నిజంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి. వీళ్ళు ఇంకా కూడా భవిష్యత్తు మన నిరుద్యోగ సమస్య మన ప్రాంతంలో ఎక్కువగా ఉంది. ఆ నిరుద్యోగ సమస్య రూపుమాపాలంటే, ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా మనం యుద్ధాలు చూస్తున్నాం, డ్రోన్లతోనే యుద్ధాలు చేస్తున్నారు, ఏదైనా డ్రోన్లతోనే ఇప్పుడు జరుగుతుంది. అలాంటి ఈ పరిస్థితుల్లో నిజంగా ఈ డ్రోన్లతో మనం మందు కొట్టడం అనేది చాలా శుభసూచకం. ఇలాంటి యువతకు అందరికీ ఉపాధి కల్పిస్తున్న వాళ్ళ కంపెనీ వారికి కూడా మనం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.